ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ సంవత్సరం జనవరిలో శతమానం భవతి అంటూ ఓ కుటుంబ కథా చిత్రాన్ని తెరకెక్కించాడు, హిట్ కొట్టాడు. ఆరు నెలల తర్వాత రీసెంట్ గా ఫిదా అని మరో టిపికల్ టైటిల్ తో జనాన్ని ఫిదా చేశాడు. ఈ శతమానం భవతి చిత్రానికి ఫిదాకు సంబంధం ఏంటనేగా మీ డౌట్? అయితే చూడండి, శతమానం భవతి చిత్రాన్ని ఓసారి గుర్తు చేసుకోండి. ఆత్రేయపురం అనే గ్రామంలో ఉన్న అబ్బాయి లండన్ నుంచి వచ్చిన అమ్మాయి. అబ్బాయికి ఆత్రేయపురం అంటే ఇష్టం, అమ్మాయికి లండన్ అంటే ప్రాణం. ఆత్రేయపురంలోని కుటుంబ విలువలు, ఆప్యాయతలు అమ్మాయిని ఆత్రేయపురానికి అతుక్కుపోయేలా చేశాయి. ఈ సినిమాలో ప్రకాష్ రాజు, జయసుధలు ప్రధాన పాత్రలు పోషించారు. ఇక ఫిదా సినిమాకొద్దాం. బాన్సువాడలో అమ్మాయి, అమెరికాలో అబ్బాయి. హీరోయిన్ మాట్లాడే భాష మాత్రం తెలంగాణ యాస. అమెరికాలో సెటిల్ కావాలనుకున్న అబ్బాయి బాన్సువాడ అమ్మాయిని చూసి ఫిదా అయి బాన్సువాడకే మకాం మార్చేస్తాడు. ఈ సినిమాలో ముఖ్యమైన పాత్రలకు సాయి చంద్ను, అత్త పాత్రకు ఓ కొత్త ఆవిడని ఎంచుకున్నారు. కాకపోతే శతమానం భవతిలో బంధుత్వం, ఆప్యాయతలు వంటి కోణాన్ని స్పృశించారు. ఫిదాలో హీరోయిన్ కోణం నుంచి పెళ్లైన తర్వాత ఆడవాళ్లే ఇల్లొదిలి మగాడితో ఎందుకు వెళ్ళాలి, మగాళ్ళు మాతో ఎందుకు రాకూడదు మా ఇంటికి అన్న ఓ కొత్త పాయింట్ తో కథ అల్లేశాడు. కథలు రెండూ ఒక్కటే, చెప్పిన విధానంలోనే తేడా. చూసారా, రెండు సినిమాలకు దిల్ రాజే నిర్మాత. ఒక్కటే కథను రెండు రకాలుగా చెప్పి ఆరు నెలల కాలంలో అరవై కోట్లు రాబట్టేశాడు. జనం పల్స్ తెలుసుకోగలిగితే విజయం మన ఇంటి వాకిట్లోనే ఉంటుందంటానికి దిల్ రాజే నిదర్శనం.